ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండమని సరే భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ బసవ పురాణంలోని ముప్పై రెండు అధ్యాయం నుంచి అయితే మనము విందాము. అది విని చోడయ్య, శివశివ, బసవడు చనిపోయాడనే వార్త విన్నాను, ఇంకా కళ్యాణం ఏమిటి అని దుఃఖపడి నందీశ లేచి లేచిరా అని పిలిచాడు. వెంటనే ఆ కణేలుమని ఆ రంకిలేస్తూ నందీశుడు భూమిలోంచి సజీవుడై వచ్చాడు. అలాగే ఒక కన్యను కూడా చోడయ్య ప్రాణం పోశాడు. చోడైపోతుండగా నంది పొంగి ఉంది, నది పొంగి ఉంది. దారికి అడ్డం దారికి అడ్డం తొలుగు అన్నాడు చోడయ్య. నది భయపడి తగ్గి దారి ఇచ్చింది. చోడయ్య ఆ మహిమ విని ఆయనంటే గిట్టని ఇతర మతస్థులు ఒక గోని సంచిని మనిషి రూపంలో వేసి దానిని విమానం ఎక్కించి మునీశ్వరుడు చచ్చిపోయాడు బాబోయ్ అని ఏడుస్తూ చోడయ్యకు ఎదురు వచ్చారు. చోడయ్య వాళ్ళ మాయ గ్రహించి చిరునవ్వును విర్రా మునీశ్వర దిగిరా అన్నాడు. గోని సంచే మనిషిగా మారి విమానం దిగి వచ్చి చోడయ్యకు నమస్కారం చేశారు. అంతటితో ఊరుకోక మునీశ్వరుడు తన కృతక రూపం సృజించిన అన్య అన్య మతస్థుల మీద విరుచుకుపోని పడ్డాడు. దానితో వారు భయపడి చోడయ్య పాదాలు శరణు కోరారు. చోడయ్య వారి నందరినీ కరుణించాడు. తర్వాతది సూర్య చోడయ్య కథ గురించి అయితే విందాం. శివానందుడనే యోగి శ్రీశైలంలో తపస్సు చేస్తూ ఉండేవాడు. కొందరు గంధర్వ కన్యలు గగన మార్గాన పోతూ ఆయన చూసి పరిహసించారు. వారు క్షమాభిక్ష కోరగా కళ్యాణ నగరంలో బొమ్మయ్య అనే భక్తుడు పుడతాడు, అతని చేతిలో మరణించి కైలాస ప్రాప్తి పొందండి అన్నాడు. గంధర్వ కన్యలు మృగాలు జన్మించారు. తెలుగు బొమ్మయ్య ఒకనాడు పూజార్థం అరణానికి ఆ ప్రాకైపోగా మృగాలు తమ్ము చంపి శాప మో మోక్షము గావించవలసిందని ప్రార్థించారు. వాటి కొరకే బొమ్మయ్య విల్లంబులు దాల్చి మృగ సంహారం చేసి వాటికి తిరిగి గంధర్వ దేహం ప్రసాదించారు. ఏకాంత రామయ్య గారి కథ అయితే విందాం. కళ్యాణ నగరంలో ఏకాంత రామయ్య గారనే మహాభక్తుడు ఉండేవాడు. ఆయన ముప్పొద్దుల కైలాసానికి వెళ్ళి వచ్చేవాడు. ఒకనాడు చెప్పుల కా చెప్పుల కాళ్ళతో జో జైనకుడు ఆ శివాలయానికి రాగా ఏకాంత రామయ్య కోపించాడు. అప్పుడు జైనుడు, మా మతం వేరు మీ మతం వేరు, అంతగా శివుడే గొప్ప అయితే నీ తల తిరిగి మళ్ళీ తెప్పించమను అని, నీ తల తిరిగి మళ్ళీ తెప్పించమను, నేను నమ్ముతాను అన్నాడు. ఓరి జైనుడా, తల తిరిగి తెప్పించడం గొప్ప కాదురా, ఎందరో భక్తులు లోగడి అలా చేశారు, తల తిరిగి తిరిగి ఏడు రోజులుండి మళ్ళీ తెప్పిస్తాడు చూడు అని అని ఏకాంతరామయ్య ఆ గుడిలో బసవడు బెజ్జలుడు మొదలైన వారంతా చూస్తూ ఉండగా తల నరుకుని ఏడు రోజులు కళ్యాణ నగర వీధిలో తిరిగి ఎనిమిదవ నాడు తిరిగి తన తలను తన ముండంతో అతుక్కున్నాడు. దానితో జైనుడు ఓడిపోయాడు. జైనాలయాల పడగొట్టబడ్డాయి. తర్వాత కరిసుని కథ అయితే విన్నాం.
తిరునా తిరునావలూరు అనే నగరంలో తిరునావరి కరిసుడు అనే జైనుడు ఉండేవాడు. అతడు ఒకసారి శూల వ్యాధితో పడరాని బాధలని పడి మంచం పట్టాడు. అప్పుడు బంధువులొకరు వచ్చి ఈ మాటలతో వైద్యాలతో లాభం లేదు, పంచాక్షరి మంత్రోపదేశం పొంది శివదీక్ష స్వీకరించు, లేకుంటే బ్రతకడం కష్టం అని చెప్పారు. అది విని కరిసుడు అంగీకరించాడు. భస్మ ప్రభావంతో అతడి శూల వ్యాధి నయమైంది. కరిసుడు శివదీక్ష స్వీకరించాడు. దానితో జైనులు మండిపడి కరిసుడిని పట్టుకుని ఏనుగు ముందు పడేశారు. గజ చర్మధారి భక్తుడిని ఏనుగు తాగడానికి భయపడింది, విషం పెట్టారు. విషధరు భక్తుడిని విషమేం చేస్తుంది, నిప్పుల్లో పడేశారు. జిహ్వాంతకుని భక్తుని చిచ్చు ఏమి చేస్తుంది, నీడల్లో పడేశారు. జలమేలి బంటుకు జలమేమి భయం. దానితో వారంతా భయపడి కరిషుని శరణు కోరారు. కరిసుడు వారందరినీ శివదీక్ష నిప్పించాడు. తర్వాతది ఇరుత్తాండి కథ అన్నమాట. తిరువారూరులో ఇరుత్తాండి అని శివభక్తుడు ఉండేవాడు. అతడు పుట్టుగుట్ట శివుని కోవెల ముందు కొలను తవ్వుతూ కాలం గడపాలని భావించి గుణపంతో మట్టి త్రవ్వుతూ గుర్తుగా శంకులు కట్టిన ఒక త్రాడును ఉంచుకున్నాడు. జైనులు అది చూసి ఇరుత్తాండిని బాధ పెట్టాలని శంకులు తెంపారు శంకులు తెంపారు. చివరకు తాడు కూడా కో కోసివేశారు. శివుడు ఇరుత్తాండికి కళ్ళు ఇచ్చాడు. ఇరుత్తాండి అన్యాయులైన జైనులు మదము అణిచాడు.
తర్వాత మనము ముప్పై మూడో అధ్యాయం నుంచి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.